పదిహేడు నెలల పాటు జైలులో మగ్గిన ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి సిసోడియాకు ఎట్టకేలకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ మంజూరు చేసేటప్పుడు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యానాలు క్రింది స్థాయి న్యాయ వ్యవస్థను కళ్ళు తెరిపించాలి. కోర్టులు పౌరుల జీవితాలతో వైకుంఠపాళి ఆడుకోరాదని సుప్రీంకోర్టు స్పష్టమైన హెచ్చరిక జారీ చేసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చంద్రచూడ్ గారు వచ్చినప్పటి నుంచి పౌరుల స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి కోర్టులు ప్రత్యేక దృష్టి పెడుతున్నాయి. అయినా కింది స్థాయి కోర్టులు తమ పాత విధానాలను వదిలిపెట్టడానికి వదిలిపెట్టకుండా పోలీస్ అధికారులు, సిబిఐ అధికారులు ఒత్తిడికి లొంగిపోతున్నట్లుగా కనిపిస్తున్నది. సిసోడియా కేసులో సుప్రీంకోర్టు ఏమన్నదో పరిశీలిద్దాం. In a matter of pertaining to the life and liberty of the of a citizen, which is one of the most sacrosanct rights guaranteed by the Constitution, a citizen cannot be made run for from pillar to post. పౌర స్వేచ్ఛలు అత్యంత పవిత్రమైనవి, అవి రాజ్యాంగబద్ధమైనవి అని కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా పేర్కొనింది. పౌరుల జీవితానికి, స్వేచ్ఛకు సంబంధించిన విషయాలలో కోర్టులు జాగ్రత్తగా వ్యవహరించాలని ఈ హెచ్చరిక చాలా బలంగా పనిచేసే అవకాశం ఉంది. ఈ వ్యాఖ్యానాన్ని బట్టి సుప్రీంకోర్టు కింది స్థాయి కోర్టుల పనితీరు పట్ల చాలా అసంతృప్తితో ఉన్నట్లు భావించవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరున సిసోడియాను సిబిఐ అరెస్ట్ చేసింది. మరో రెండు వారాల తర్వాత ఈడీ అరెస్ట్ చేసింది. ఈ రెండు కేసుల్లోనూ సుప్రీంకోర్టు ప్రస్తుతం ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. ప్రాసిక్యూషన్ అధికారులు ఈ కేసులో ట్రయల్ ఎప్పుడు నిర్వహించాలో ఇంకా నిర్ణయించుకోలేకపోవడం సుప్రీంకోర్టుకు కోపకారణమైంది. ట్రయల్ తేదీ నిర్ణయం కాలేదన్న సాకుతో సిసోడియాను ఎల్లకాలం జైల్లో ఉంచ ఉంచలేరు కదా అని కోర్టు స్పందించింది. కాలపరిమితి లేకుండా ఆయన్ను జైలులో ఉంచడం సిసోడియా ప్రాథమిక హక్కులకు భంగమని కోర్టు వ్యాఖ్యానించింది. సమాజంలో గౌరవప్రదమైన హోదాలో ఉన్న వ్యక్తి దేశం వదిలి పరారీ కాడు కదా అని కూడా వ్యాఖ్యానించింది. ట్రయల్ కో ట్రయల్ జరగకుండా సిసోడియా జాప్యం చేస్తున్నందున, అడ్డంకులు సృష్టిస్తున్నందున ఆయనకు బెయిల్ ఇవ్వరాదని కింది కోర్టు అభిప్రాయపడ్డాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేసుల విషయంలో కూడా సిబిఐ ఇటువంటి వాదనే చేస్తున్నది. ఢిల్లీ విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన మనీష్ సిసోడియాకు బెయిల్ రావడం పట్ల ఆప్ పార్టీ వారే కాక ప్రజాస్వామ్య ప్రియులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సత్యమేవ జయతే అని వారు వ్యాఖ్యానిస్తున్నారు. కేంద్ర నియంతృత్వ ధోరణికి బెయిలు రావడం చెంపదెబ్బని కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిజానికి సిసోడియా కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులు ఉన్నారు. మరి జగన్ గారి కేసులో అంతకంటే ఎక్కువ మంది ఉండవచ్చు. వీరందరినీ విచారించేందుకు చాలా సమయం కూడా పడుతుంది. అప్పటి వరకు సిసోడియాను జైలులో ఉంచాలా అన్న సుప్రీంకోర్టు ప్రశ్నకు సమాధానం లేదు. సిసోడియా తన పాస్పోర్టును అధికారులకు అప్పగించాలి. అదేవిధంగా ప్రతి సోమవారం దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాల్సి ఉంటుంది. సాక్ష్యాలను తారుమారు చేసే ప్రయత్నం చేస్తే మళ్ళీ జైలుకు సిసోడియా రావాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు ఆ విధంగా హెచ్చరించింది. గతంలో ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ దరఖాస్తులను తిరస్కరించాయి. అయితే ఈ కేసు విచారణ జాప్యం అవుతున్నందున సుప్రీంకోర్టు సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులోనే మార్చిలో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇప్పటికీ జైలులోనే ఉన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు చేయటం ద్వారా కొందరు వ్యక్తులకు ప్రయోజనం చేకూర్చారని, వారిద్దరిని వారి వారి వద్ద నుంచి ముడుపులు తీసుకున్నారని వీరిపై ప్రధాన ఆరోపణ. వరుసగా రెండుసార్లు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ పార్టీ బీజేపీ పార్టీని మట్టి కరిపించింది. వచ్చే సంవత్సరం జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్కే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని పరిశీలకులు భావిస్తున్నారు. రాజకీయాలు అలా ఉంచితే ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు పౌరుల వాక్ స్వాతంత్రానికి, పత్రికా స్వాతంత్రానికి ఇస్తున్న ప్రాధాన్యత ఆలోచనాపరులను సంతసింపజేస్తున్నది. ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యానాన్ని కూడా ఈ సందర్భంగా మనం ప్రస్తావించుకోవాలి. వేధింపుల భయంతో పార్లమెంటు సభ్యులు తమ వాక్ స్వా స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను సరిగ్గా ఉపయోగించుకుంటేనే, అటువంటి పరిస్థితులు కల్పించినప్పుడే అది పార్లమెంటుకు కానీ రాజ్యాంగానికి కానీ శోభకు చేకూరుస్తున్నట్లు అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. జార్ఖండ్ ముక్తి మోర్చా అవినీతి కేసుగా ప్రాచుర్యం పొందిన కేసులో ప్రధాన న్యాయమూర్తి మరో మాట చెప్పారు. పార్లమెంటు సభ్యులు కానీ అసెంబ్లీ సభ్యులు కానీ నిర్భయంగా మాట్లాడే పరిస్థితి లేకపోతే, ఏ కారణం చేతనైనా వారు భీతిల్లిపోతే సమున్నతమైన ఈ సభలు తమ ప్రాతినిధ్య స్వభావాన్ని కోల్పోతాయి. ఈ పరిణామం అభిలన అభిలషణీయం కాదని ఆయన నొక్కి చెప్పారు. రాజ్యాంగం ప్రజలకు వాక్స్వేచ్ఛను హామీ ఇచ్చింది, అదే ప్రజాప్రతినిధులకు వర్తిస్తుంది, దీన్ని నిర్వీర్యం చేయరాదన్న ఆయన మాటల సారాంశం. మరి నిజానికి ఇది ఆచరణలో జరుగుతుందా అంటే జరుగుతుంది అని మనం భావించవచ్చు. ఇటీవలి కాలంలో పార్లమెంటులో ప్రతిపక్ష సభ్యుల ప్రసంగాలు దేశ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. పది సంవత్సరాలుగా తమ గొంతులు మూగపోయినట్లు వ్యవహరించిన ప్రతిపక్షాలు గొంతు సవరించుకొని ఎలుగెత్తి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి శుభపరిణామం. అలాగే కేసుల పోరుతో రాజకీయ ప్రత్యర్థులను బెదిరింపులకు లోను చేసి వా తమకు అనుకూలంగా మార్చుకుంటున్న, అలాగే ఇతర పార్టీల నుంచి కొంతమందిని తమ పార్టీలో చేర్చుకుని వారి మీద ఈడీ కేసులు, IT కేసులు, లేకపోతే సిబిఐ కేసులు నమోదు చేస్తామని బెదిరించి ప్రజాప్రతినిధులను తమ వైపు గుంజుకుంటున్న బీజేపీ పార్టీకి సుప్రీంకోర్టు చాలా స్పష్టమైన వైఖరి ప్రదర్శించడం అనేది అంతగా నచ్చకపోవచ్చు. కానీ దేశంలో ప్రజాస్వామ్య ప్రియులు, ఆలోచన పరులు తప్పకుండా ఈ వైఖరిని స్వాగతిస్తారు. అంటే తమకు అవసరమైన బిల్లులకు, తమ అవసరమైన విధంగా రాజ్యాంగ సవరణకు మార్పులు తెచ్చేందుకు పార్టీలను, పార్టీ అధినేతలను కూడా బెదిరించే స్థాయికి బీజేపీ ప్రభుత్వం దిగజారింది. ఈ గత పది సంవత్సరాలుగా ప్రజాస్వామ్యయుత వాతావరణం లేదన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. కనీసం బంగ్లాదేశ్ పరిణామాల తర్వాత అయినా పాలకులు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారని, కోర్టులు మరింత బాధ్యతాయుతంగా పౌరుల హక్కులను రక్షిస్తాయని మనం ఆశించవచ్చు.